శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటించిన చిత్రం గేమ్ ఛేంజర్. ఇవాళ థియేటర్లలో విడుదలైన ఈ చిత్రం పాజిటివ్ టాక్ అందుకుంది. నిజాయితీ గల ఆఫీసర్ వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపిస్తాడనేదే గేమ్ ఛేంజర్ స్టోరీ. సామాజిక కార్యకర్తగా, ఐఏఎస్ అధికారిగా రామ్ చరణ్ మెప్పించారు. అయితే థియేటర్లలో సినిమా చూసిన ప్రేక్షకులు తమ అభిప్రాయాలు చెప్పారు. పైన ప్లే బటన్పై క్లిక్ చేసి వీడియో చూడండి.
సెకండ్ హాఫ్లో ఒక 20 మినిట్స్ ఉంది సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్, అది హైలైట్ సినిమా.
బ్లాక్ బాస్టర్ సెకండ్ half అన్న అవరు కొట్టాడు అసలు. అప్పన్న అసలు చిట్టు బాబుని కొట్టిన అప్పన్న అసలు రంగస్థలం ఏదైతే మనకు నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచిగా తీసుకొస్తాం నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్లో ఉంది. ఆ 30 మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ 30 మినిట్స్ అసలు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసినా సరే second half excellent second half అసలు చాలా బాగుంది. అందరు యాక్టింగ్ బాగుంది. అంజలి గారి యాక్టింగ్ అయినా సరే, రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయినా సరే, సూర్యది అయినా సరే, శ్రీకాంత్ అయినా సరే, అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు. Second half blockbuster second half అసలు.
శంకర్ గారి డైరెక్షన్ అన్నది వేరే లెవెల్లో తీశారు. ఎక్స్ట్రాడినరీ డైరెక్షన్ చేశారు ఆయన. దానికి తగ్గట్టుగా మన హీరో రమణ్ చరణ్ గారి యాక్టింగ్ అది అల్టిమేట్ ఆసమ్. జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము, అన్నట్లు మించి ఉంది నిజంగా. విజువల్స్ కానీ, శంకర్ గారి డైరెక్షన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, కథా కథనం కానీ రెండు కూడా అన్నీ ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి 3 రోజులు ముందే వచ్చింది.
2.5 అవర్స్ మీరు సీట్లో స్టిక్ అయిపోయి ఉంటారు అంతే, మాట్లాడే పనే లేదు అసలు.
హీరోయిన్ ఎట్లా చూపించారు?
చాలా బాగా చూపించారండి, ఎవరిని ఇది చేయలేదు, బాగా అందరినీ బాగా చూపించారు.
లాగ్ ఏమైనా ఇక్కడ ఏం లాగ్ కానీ
అసలు లాగ్ అదే ఇంపార్టెన్స్. అసలు మీరు కూర్చుంటే 2.5 అవర్స్ అట్లా అయిపోతుంది అంతే. You don't know where and Shankar గారు కమ్బ్యాక్ ఈ మూవీ.
ఖచ్చితంగా
He's from long time మనకి వెయిట్ చేస్తున్నాం. నేను శంకర్ గారు పెద్ద ఫ్యాను, ప్రేమికుడు, జెంటిల్మెన్ అప్పటి నుంచి. కానీ this the movie comeback.
Open చెప్తున్నా, రామ్ చరణ్ అన్న ఐఏఎస్ క్యారెక్టర్లో జీవించాడు అసలు. అప్పన్న క్యారెక్టర్ ప్రాణం, నేషనల్ అవార్డు పక్కా వస్తుంది. సెకండ్ హాఫ్లో మాత్రం ఇచ్చి పడేసిండు.